గీతా సౌరభాలు కార్యక్రమానికి పునఃస్వాగతం. అనిష్ట మిష్టం మిశ్రం చ త్రివిధం కర్మణ ఫలం భవత్యత్యాగినాం ప్రేత్య నతు సన్యాసినాం క్వచిత్. కర్మఫలత్యాగం చేయనటువంటి మనుషుల కర్మలకైతే మంచి, చెడు, మిశ్రమము అనేటువంటి మూడు విధాలైనటువంటి ఫలాలు ఉంటూ ఉంటాయి. మరణానంతరము వారు వాటిని తప్పక అనుభవించుటే తీరవలేను. కానీ కర్మ ఫలత్యాగమనిచ్చినటువంటి కర్మయోగులు తమ కర్మఫలమును ఏ కాలమునందైనను ఏ విధముగానైనను అనుభవింపవలసినటువంటి పని ఉండదు అని చెప్పి, కర్మఫలాన్ని మరణించిన తర్వాత అయినా అనుభవించేటువంటి వాడు, కర్మఫలాన్ని ఏ సందర్భంలోనూ అనుభవించవలసినటువంటి అవసరం లేనటువంటి వ్యక్తుల యొక్క భేదాలను ఇక్కడ గీతాచార్యుడు మనకి తెలియజేసి ఉన్నారు.